పగలూ రాత్రి దానయ్య అనే ఆయన ధర్మాత్ముడు కావడంచేత వారందరికీ లేదనకుండా అప్పులిచ్చి ఉన్నదంతా తగలేసి చచ్చిపోయాడు దానయ్య కొడుకు జగదీశుడు బికారిగా మిగిరిపోయాడు రాతకోతలు లేనందుచేత అప్పులు తీసుకున్న వాళ్ళెవ్వరూ బాకీలు చెల్లించలేదు జగదీశుడికి మీద ఊరివాళ్లమీద రోతపుట్టి మరెక్కడైనా బతుకుతెరువు చూసుకుందామని బయలుదేరాడు ఆ రోజు ఆ రాత్రీకూడా వాడు అడవిదారుల వెంట నడిచి మర్నాడు వేకువజామున ఒక నది చేరుకున్నాడు నదీ తీరాను కొంత దూరంలో వాడికొక అందమైన భవనం కనిపించింది జగదీశుడు దానికేసి నడిచాడు సూర్యోదయం కావస్తున్నది ఆ భవనం నుంచి ఒక మనిషి రొప్పుతూ జగదీశుడికి ఎదురుగా పరిగెత్తుకువచ్చాడు ఆ మనిషి బట్టలు చిరిగి ఉన్నాయి వాడు వీపుమీద వాతలు ఉన్నాయి జగదీశుడు ఆ మనిషిని ఆపి ఎందుకలా భయపడి పారిపోతున్నావు నీ వీపుమీద ఈ వాతలు ఏమిటి అని అడిగాడు ఆ మనిషి క్షణం ఆగి చుట్టూ చూసి ఎరగకపోయి నిన్న ఆ భవనంలో కాలుపెట్టాను అందులోకి పగలూ రాత్రి వస్తాయని నాకేం తెలుసు అంటూ తిరిగి చూడకుండా కాలి సత్తువ కొద్దీ పరిగెత్తి వెళ్ళిపోయాడు జగదీషుడికి ఆ మనిషి మాటలు ఏమీ అర్థం కాలేదు వాడు కుతూహలంతో ఆ భవనంలో ప్రవేశించాడు లోపల విశాలమైన గదులూ అందంగా దీపాలు తెరలు శయ్యలు చిత్రపటాలు చూడముచ్చటగా ఉన్నాయి ఎక్కడా మనిషి జాడ మాత్రం లేదు జగదీశుడు భవనం అంతా కలియతిరిగి మళ్లీ గదిలోకి వచ్చాడు యజమానిగారికి నమస్కారం క్షమించాలి ఈరోజు మేఘాల మూలంగా సూర్యోదయం ఆలస్యంగా అయింది అందుకే నేను ఆలస్యంగా వచ్చాను అన్న మాటలు వినిపించేసరికి జగదీశుడు తుళ్లిపడ్డాడు గుమ్మంలో ఒక అందమైన యువతి నిలబడి ఉంది ఆమె పైనుంచి కింది వరకు తెల్లని దుస్తులు ధరించి ఉన్నది ఆమె మెడలో మెరుస్తున్న ఉంది ఆమె చేతిలో అందమైన నెమలి ఈకల విసనకర్ర ఉంది ఎవరు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని జగదీశుడు ఆమెను ఆశ్చర్యంగా అడిగాడు నా పేరు పగలు ఈ భవనానికి వచ్చిన అతిథులకు సేవ చెయ్యడం నా పని అంటూ ఆమె నడుము బిగించి పనిలోకి దిగింది ఆమె అన్ని గదులూ ఊడ్చింది పొయ్యి రాజేసి రకరకాల పిండి వంటలతో బ్రహ్మాండమైన విందు భోజనం సిద్ధం చేసింది జగదీశుడు కళ్ళు పెద్దవి చేసుకుని ఆమె చర్యలన్నీ గమనించాడు వంట సిద్ధమయ్యింది మీరు భోజనానికి లేవచ్చు అని ఆమె ఒక బల్లపై వెండి పళ్ళెంలో అన్నీ వడ్డించి జగదీశుడి చేత భోజనం చేయించింది జగదీశుడు తృప్తిగా భోజనం చేసి తాంబూలం సేవిస్తూ ఉండగా ఆమె వాడి వినోదం కోసం ఆడింది పాడింది ఎండవేళ జగదీశుడు పట్టుపరుపు మీద పడుక్కుంటే నెమలి ఈకల కర్రతో ఆమె వాడికి విసురుతూ కూర్చున్నది జగదీశుడికి మెలకువ వచ్చేసరికి సాయంత్రం అయ్యింది వాడితో సూర్యాస్తమయం కాబోతున్నది ఇక నేను వెళ్ళి మళ్లీ రేపు ఉదయం వస్తాను అన్నది ఆ మాట విని జగదీశుడు బాధపడి నువ్వు వెళ్లవలసిన అవసరం ఏమిటి ఇక్కడే ఉండిపో అన్నాడు ఆమెతో అయ్యో ఇంకేమైనా ఉందా రాత్రి వచ్చి నన్ను మింగేయదు అని ఆమె వేగంగా వెళ్లిపోయింది జగదీశుడు నిరాశగా ఆమె వెళ్లిన గుమ్మంకేసే చూస్తూ ఒక్కసారిగా దడుచుకున్నాడు ఎందుకంటే గుమ్మంలో నల్లని వస్త్రాలు ధరించిన అతి భయంకరమైన యువతి నిలబడి ఉన్నది ఆమె ఒంటి రంగు కారునలుపు మెడలో నల్లని పూసల దండ ధరించి చేతిలో కొరడా పట్టుకుని ఉన్నది అలాగే కూర్చుని ఉన్న జగదీశుణ్ణి చూసి ఆమె పళ్ళు పటపటా కొరుకుతూ ఎంత తలబిరుసురా నీకు నేను రాత్రిని ఇక్కడ నిలబడి ఉంటే నువ్వు కూర్చుని ఉంటావా ఇలారా అంటూ కొరడా ఝడిపించింది ఆమె కళ్లంలోనూ కంఠంలోనూ ఉన్న అధికారాన్ని ధిక్కరించడం జగదీశుడికి సాధ్యం కాలేదు వాడు లేచి ఆమెవైపు నడిచాడు తిరుగు అన్నది రాత్రి జగదీశుడు తిరిగాడు ఆమె కొరడాతో వాడి వీపుమీద చెళ్ళుమని కొట్టింది జగదీశుడి వీపు భగ్గున మండింది వాడి చొక్కా చిరిగి వాతపడినచోట ఇంత ఎత్తున పొంగింది వాడు ఉంటే రాత్రి విరగబడి నవ్వి అప్పుడే ఇలా గెజగజలాడిపోతే ఎలా తెల్లవారేలోగా ఇంకా మూడు కొరడా దెబ్బలు తినాలి జాము జాముకు ఒక చరుపు చరుస్తాను సమయం తెలుసుకోవడానికి నీ వీపుమీద వాతలే నాకు ఆధారం అసలే మతిమరుపుదాన్ని వేళ మర్చిపోయానంటే పగలు వచ్చేస్తుంది పగలు వచ్చిందంటే ఇంకేమన్నా ఉందా దానిలో కరిగిపోను అన్నది తరువాత రాత్రి జగదీశుడి చేత ఇల్లంతా తుడిపించింది పొయ్యి రాజేయించింది వంట చేయించింది వాడు తనకు వెండిపళ్లంలో వడ్డించగా ఆరగించింది తరువాత తాను తాంబూలం నములుతూ జగదీశుడితో నన్ను ఆనందింపచెయ్యి అన్నది జగదీశుడు ఆడాడు పాడాడు జాము ఆరంభంలో వాడి వీపు మీద రెండో కొరడా దెబ్బ వేసింది తరువాత ఆమె వాణ్ణి సూదులతో గుచ్చుతూ సరదాగా ఆనందించింది జాము మొదట్లో ఆమె వాడి వీపు మీద కొరడాతో మూడోసారి చెళ్ళుమనేలా గట్టిగా కొట్టి వాడు విసురుతూ ఉండగా కాసేపు నిద్రపోయింది ఆమె నిద్రలేచాక జగదీశుడి వీపు మీద వాతలు లెక్కపెట్టి మూడు ఝాములు గడిచాయని గుర్తు చేసుకుని నాలుగో జాము మొదట్లో నాలుగో దెబ్బ వేసి కొంతసేపు జగదీశుడి బట్టలు చించి బాధలు పెట్టి సూర్యోదయం కాబోతుండగా మళ్లీ సాయంత్రం అయ్యాక వస్తాను పగలు వచ్చిందంటే ప్రమాదం అని కంగారుగా వెళ్ళిపోయింది ఆమె వెళ్లిన కొద్దిసేపటికే వందనాలు చేస్తూ పగలు వచ్చింది ఆమె వస్తూనే జగదీశుడి వీపుమీద వాతలను తన నెమలి వేసిన కర్రతో తాకింది ఆశ్చర్యం అవి వెంటనే మాయమయ్యాయి తరువాత ఆమె ఇళ్ళు శుభ్రం చేసి చక్కని భోజనం ఏర్పాటు చేసి జగదీశుడు నిద్రపోతూ ఉంటే విసురుతూ కూర్చుంది నిద్ర నటిస్తున్న జగదీశుడు లేచి దాహం మంచినీళ్లు కావాలి అన్నాడు ఆమె విసినకర్ర అక్కడే పెట్టి లోపలికి వెళ్ళింది జగదీశుడు ఆ విసనకర్ర నుంచి ఒక నెమలి ఈకను తీసి పరుపు కింద దాచాడు సూర్యాస్తమయం కాబోతుండగా పగలు వెళ్ళిపోయింది మరి కాసేపటికి రాత్రి వచ్చింది వెనుకటిలాగే ఆమె జగదీశుడి వీపుమీద కొరడా దెబ్బ కొట్టి వాడి చేత అడ్డమైన చాకిరీ చేయించుకున్నది రెండో జాము మొదట్లో రెండో దెబ్బ మూడో జాము మొదట్లో మూడో దెబ్బ వేసి ఆమె పడుకున్నది జగదీశుడు పరుపు కింద ఉన్న నెమలియక పైకి తీసి దానితో తన వీపు మీద మూడు వాతలలో ఒకదాన్ని తాకాడు వెంటనే అది మాయమయింది నాలుగో జాము మొదట్లో రాత్రిలేచి కొరడా తీస్తూ ఇది ఆఖరి జాము అనుకుంటాను అన్నది నీకు మతిమరుపు బాగా వచ్చేసింది ఇప్పటికీ రెండు ఝాములే గడిచాయి కావలిస్తే చూడు అంటూ జగదీశుడు తన వీపు చూపించాడు అయితే మరో జాము నిద్రపోవచ్చు అని ఆమె వాడి మీద కొరడాతో మరో చరిచి మళ్ళీ నిద్రపోయింది రాత్రికి మెలకు వచ్చేసరికి సూర్యోదయం అయ్యపోయింది అప్పటికి పగలు లోపలికి రాను కూడా వచ్చింది ఆమెను చూడగానే రాత్రి కెవ్వున అరిచి బయటకు పరుగుతీసింది కాని సూర్యకిరణాలు సోకగానే రాత్రి శరీరం మంచులా కరిగిపోయింది రాత్రి పోయాక నేను మాత్రం ఎందుకు అది వస్తున్నదనే నేను వచ్చాను అంటూ పగలుకూడా వెళ్ళిపోయింది తన వద్ద ఉండిన ఈకతో రోగాలకు గాయాలకు చికిత్స చేస్తూ జగదీశుడు తనకు నచ్చిన పిల్లను పెళ్ళాడి ఆ భవనంలోనే ఉండిపోయాడు కథ సమాప్తం